కవితక గారి జన్మదిన వేడుకలు మరి తెలంగాణ రాష్ట్రంలో ఘనంగా జరుగుతున్నాయి మరి అదేవిధంగా తంగారెడ్డి మండల కేంద్రంలో మరి బీఆర్ఎస్ పార్టీ పక్షాన జరుపుకోవడం జరిగింది మరి ఆమె తెలంగాణలో మన బతుకమ్మ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను మరి ప్రపంచవ్యాప్తంగా లలిక్కుల వ్యాప్తి చేసిన ఘనత మరి ఆమెకే దక్కింది ఆమె మన తెలంగాణ ఆధునిక రుద్రమాదేవి ఒక మంచి వీరవంట మరి మహిళల గురించి అయితేనేవి బీసీ వర్గాల గురించి ఆమె పోరాటం చేస్తూ ఉంది ఆమె మంచి మరి ఉన్నత పదవుల్లో రాణించాలని అదేవిధంగా రానున్న కాలంలో మంచి భవిష్యత్తు ఉందని అక్కగారికి మరి మేము అందరం కోరుతూ మరి రానున్న కాలంలో ఇంకా ఈ తెలంగాణ జాగ్రత్త టిఆర్ఎస్ పార్టీని మరి ముందుకు తీసుకుపోతుందని ఆమె ఆమెకు ఆ సత్తా ఉందని తెలియజేస్తూ మరి ఆమెకు మనస్ఫూర్తిగా మేమందరం ఉపయోగించేస్తాము